मैं एक नाम है

ਦੇ ਇਹ ਤੋਂ ਵੀ ਜਿਆਦਾ ਬਹੁਤ ਹੀ ਇੰਟੈਰੈਸਟਿੰਗ ਹੈ ਇਹ ਵੀ ਲੈਣ ਦਾ ਯੋਗ ਹੈ ਤਾਂ ਵੀ ਇਹ ਸਭ ਚੱਲਦਾ ਹੈ ਅੱਛਾ ਸਰਪਟ ਕੋ ਨਿਕਲਣ ਨੂੰ ਕੋਈ ਨਹੀਂ ਆਉਂਦਾ ਥੈਂਕ ਯੂ ਬਹੁਤ ਬਹੁਤ ਨਮਸਕਾਰ ਜੀ ਜੀ ਬੈਠੇ ਰਹੋ ਸਰ ਅਰੁਣਾ ਪਤੀ ਸਰ ਬਾਈ ਆ ਰਿਹਾ ਹਾਂ ਹੁਣ ਲੈਣ ਚੱਤ ਕੋ येसे ऑग्रा दिस ओके सर येसे दवंड दिस ओके यानी मैंने अलग से शूटिंग किया ओके सर वेट प्लीज क्लोज कर लेता रहता रहता लीस को अंदर क्यों खींचता है येसे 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 नहीं ओके सर कसा र उंगलिकले इन्ह्यातो ना फिनिश ओके सर दिस दवंड वेट प्लीज क्लोज దిస్ గుడ్ ఇనఫ్ ఇంకా అందరికీ ధన్యవాదమే మీరు అందరు వచ్చారు ఇక్కడ సో ఈరోజు ప్రెస్ మీట్ కారణం రెండుది ఒకటి మంచి ఆపరేషన్ మన ఆంధ్ర భీమవరం సబ్ డివిజన్ టీం చేశారు దీనివల్ల సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ కోసం మీరు అందరికీ తెలిసాము థ్యాంక్ యూ ఆల్ ఫ్యూ ఫర్ కమింగ్ ముఖ్యంగా ఈ కేసు చూస్తే టూ నైంటీ సెవెన్ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ భీమవరం టూ టౌన్లో కేసు కట్టడం జరిగింది ఆన్ సెవెంటీన్త్ నవంబర్ పది రోజు ముందు ఈ కేసు కట్టాము అండర్ సెక్షన్స్ త్రీ హండ్రెడ్ ఎయిటీన్ ఫోర్ త్రీ జీరో ఎయిట్ సబ్ సెవెన్ సిక్స్టీ వన్ టూ ఆఫ్ బిఎన్ఎస్ భారతీయ నిత్య సమితి అండ్ సిక్స్టీ సిక్స్ సి అండ్ డి ఆఫ్ ఐటీ యాక్ట్ ఇది చూస్తే ఒక న్యూ మోడల్ కార్డ్ డీల్ మోడల్ వాడారు ఫ్రాడ్స్టర్స్ విచ్ ఇస్ ద కాంబినేషన్ ఆఫ్ బ్యాంక్ నేమ్ అకౌంట్ నెంబర్ అండ్ ఐపిఎస్సి కోడ్ ఈ కేసులో మన విక్టమ్ ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ ముస్లివాడు రిటైర్డ్ ప్రొఫెసర్ ఫ్రం ఎస్ఆర్కేఆర్ కాలేజ్ ఆయన దగ్గర నుంచి సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ సిక్స్త్ ఇన్స్టాల్మెంట్ వెళ్ళడం జరిగింది దిస్ వన్ హ్యాస్ గాన్ టు కెనరా బ్యాంక్ సెవెన్ ల్యాక్స్ सैकंड वन टू करूर वैसा बैंक नयी लैक् फिफ्टी थर्ड वन यैंक सैवन ऐक् फोर्थ वन इंडियन बैंक एन टीन थाउज ईसीआईसीआई बैंक सिक्सटीन 50. टेन का सेंट्रल बैंक आफ् इंडिया टेन ऐक् मैं विक्टम की नगो अकों कैनरा बैंक और यूनियन बैंक ऐक्सी बैंक अंकबी సో ఫ్రాష్ దగ్గర కూర్చో కొందిగా ఇన్ఫర్మేషన్ ఉంది దట్ హీ హ్యాస్ గాట్ దిస్ మనీ రీసెంట్గా సమ్ ఇన్సూరెన్స్ అమౌంట్ బికాస్ ఆఫ్ అ డెత్ క్లెయిమ్ వన్ కరో విక్టమ్ దగ్గర ఉంటుంది సో దట్ వాజ్ విత్ హిమ్ ఇది చూస్తే దిస్ ఇస్ ద థర్డ్ కే ఆర్ ఇన్ఫ్యాక్ట్ మా మన దగ్గర ఐదు కేసెస్ జరిగినాయి అందరూ ముస్లివాడ్ మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ రిటైర్డ్ పీపుల్ ఓన్లీ ఆర్ బింగ్ టార్గెటెడ్ కొంచెం లోన్లీనెస్ ఉంటుంది భయం కూడా వచ్చేస్తే ఇమీడియట్లీ లైక్ ఇన్ దిస్ కేస్ ముందు ఒక ఫ్రాడ్స్టర్ ఎస్ఐ కానీ సిఐ ఫ్రామ్ బెంగళూర్ పోలీస్ కాల్ చేశారు చెప్తున్నారు మీ ఆధార్ కార్డ్ హ్యాస్ బీన్ యూజ్డ్ ఫర్ సమ్ ఇల్లీగల్ ట్రాఫికింగ్ అండ్ పోర్నోగ్రాఫీ ఈ సంబంధించి మీ పైన కేసు కడతాం తో ఇమీడియట్లీ ద విక్టిమ్ హ్యాస్ గాట్ ఫ్రేడ్ అండ్ చెప్పిన అమౌంట్ ట్రాన్స్ఫర్ స్టార్ట్ జరిగింది To gain his further confidence, okay, IPS officer, Daya Nayak, Karke further Martha. And, and the conversation has taken place in Telugu only. So even uh, voice-changing apps and uh, recording devices also are being used. Under calls, WhatsApp calls through international numbers have happened. So the Tuesday we have seen uh, these um, bank accounts are being taken as mule accounts. Uh, people like these 13 accused which we have arrested. చాలా మంది కమిషన్లో తీసుకుని ఒక టెన్ ల్యాక్స్ అయిన అకౌంట్లో పెట్టేస్తే వన్ ల్యాక్ ఇచ్చేసి రిమైనింగ్ అమౌంట్ ఇస్ టేకన్ బై ద ఫైనల్ ఫ్రాడిస్టర్ హూ ఈస్ బేస్డ్ ఇన్ కంబోడియా నయన్ గారు నయన్ గారికి హీ ఈజ్ ఫ్రమ్ మహారాష్ట్ర డిస్కార్డెడ్ ఫ్రమ్ ఫ్యామిలీ అండ్ ఈజ్ ఆపరేటింగ్ ఫ్రమ్ కంబోడియా ఈ ఫార్టీన్ మెంబర్స్ ఈరోజు అరెస్ట్ చేసే వాళ్ళు కూడా సెవెన్ మెంబెర్స్ ఆల్రెడీ హ్యావ్ వర్క్డ్ ఇన్ కంబోడియా ఆర్ ఆర్ స్టిల్ వర్కింగ్ అండ్ అప్పుడు అప్పుడు ఇక్కడ నుంచి వస్తున్నారు సో దిస్ ఎంటైర్ ఆపరేషన్ మన టీమ్ హ్యాస్ డన్ వండర్ఫుల్ ఇన్వెస్టిగేషన్ బ్యాంక్ అకౌంట్స్ మన ఐపీ లాగ్స్ దెన్ ట్రాన్స్ఫర్స్ ఇక్కడ జరిగింది వేర్ ద విడ్రావల్ అండ్ ఎవ్రీథింగ్ హెజ్ హ్యాపండ్ అందరూ కల్పి టుగెదర్ వీ హ్యావ్ ఐడెంటిఫైడ్ ద ఎంటైర్ గ్యాంగ్ అండ్ ఒక నీట్గా సేఫ్ ఆపరేషన్ మన అందరూ ఇన్స్పెక్టర్స్ వెళ్ళి ఈ అరెస్ట్ కోసం జరిగింది సో వీ కుడ్ అరెస్ట్ ఆల్ దీస్ ఫోర్టీన్ పీపుల్ బేస్డ్ అపాన్ దియర్ కన్ఫెషన్ దిస్ రికవరీ వాజ్ మేడ్ So, out of total 78 lakh lost 19 lakh immediately i4c 193 called jst it was held as lean amount in various accounts tarvata e 30 lakhs cash then uh, gold ornaments and uh, other uh, items we have received and total 62 lakh worth recovery which is 80% of the total amount has happened this is a very significant and a big recovery normally we face a lot of problem in these issues బికాజ్ ఇమీడియట్లీ వెంటనే అకౌంట్లో మళ్ళీ మళ్ళీ డబ్లు వెళ్తున్నాయి సో ఫార్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఫ్రమ్ ఫోర్ అకౌంట్స్ ఇట్ హ్యాస్ గాన్ టు సిక్స్ అది అయిన తర్వాత ఒక రెండు గంటల తర్వాత ఇంటూ ట్వెల్వ్ ఇంటూ ఫిఫ్టీన్ దెన్ ఫైనల్లీ ఫైనల్ చూస్తే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అకౌంట్స్ ద మనీ హ్యాస్ గాన్ ఎవరెవరు ఫారెస్టర్ ఉన్నారు ఎవరెవరు నార్మల్ పర్సన్ ఉంటారు చాలా కష్టం ఉంటుంది ఫైనల్గా అండ్ ఇన్ దిస్ కేస్ ఆల్సో ది కంప్లైంట్ హ్యాస్ కమ్ ఆఫ్టర్ సిగ్నిఫికెంట్లీ లాంగ్ టైమ్ ఆరు రోజు నుంచి జరిగిన ఫ్రాడ్ తర్వాత వచ్చారు సో బికాస్ ఇట్ ఇస్ అ లోకలీ దండ్ దిస్ ఆపరేషన్ దిస్ అక్యూజ్డ్ బిలాంగ్ టు వేరియస్ ప్లేసెస్ ఖమ్మం దెన్ బెంగళూరు అనంతపూర్ విశాఖపట్నం సో అందరూ దేవర్ ట్రైంగ్ టు ఫ్లీ అవే ఫ్రమ్ ద కంట్రీ వెన్ యూ హెవ్ అరెస్టెడ్ ఇట్ సో ఈ సందర్భంగా మన రాష్ట్రం డీజీ గారు హరీష్ కుమార్ గుప్తా సార్ ఈస్ వెరీ వెరీ అడమమెంట్ అండ్ డైలీ బేసిస్ దీస్ కైండ్ ఆఫ్ కేసెస్ ఆర్ బింగ్ చెక్డ్ వాట్ ఈస్ ద ప్రాగ్రెస్